12వ తారీఖున సంక్రాంతి సంబరాల భాగంగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం టౌన్, ఎర్రగొండపాలెం శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు పెద్దలు తాడిపత్రి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. 12వ తారీఖున ఆరుపళ్ళ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క ఆరుపళ్ళ విభాగంలో మొదటి బహుమతి 60,000, రెండవ బహుమతి 50,000, మూడవ బహుమతి 40,000, నాలుగవ బహుమతి 30,000, ఐదవ బహుమతి 25,000 రూపాయలు, ఆరో బహుమతి 20,000 రూపాయలు, ఏడవ బహుమతి 15,000 రూపాయలు, ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయలు, తొమ్మిదవ బహుమతి 8,000 రూపాయలు, 10వ బహుమతి 6,000 రూపాయలు. ఆరుపళ్ళ విభాగానికి మొత్తం 10 బహుమతులు. అదేవిధంగా 13వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన అదే కోర్టు ప్రాంగణంలో. న్యూ కేటగిరీ అనగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి విభాగానికి మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండో బహుమతిగా 90,000 రూపాయలు, మూడో బహుమతిగా 80,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 70,000 రూపాయలు, ఐదో బహుమతిగా 60,000 రూపాయలు, ఆరో బహుమతిగా 50,000 రూపాయలు, ఏడో బహుమతిగా 40,000 రూపాయలు, ఎనిమిదో బహుమతిగా 30,000 రూపాయలు, తొమ్మిదో బహుమతిగా 20,000 రూపాయలు, 10వ బహుమతిగా 10,000 రూపాయలు. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి కూడా 10 బహుమతులండి. 1,00,000 రూపాయల నుంచి 10వ బహుమతి 10,000 రూపాయలు. 14వ తారీఖున సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహిస్తున్నారు. విభాగానికి మొదటి బహుమతిగా 1,50,000 రూపాయలు, రెండవ బహుమతి 1,25,000 రూపాయలు, మూడవ బహుమతి 1,00,000 రూపాయలు, నాలుగవ బహుమతి 80,000 రూపాయలు, ఐదవ బహుమతి 70,000 రూపాయలు, ఆరో బహుమతి 60,000 రూపాయలు, ఏడవ బహుమతి 50,000 రూపాయలు, ఎనిమిదవ బహుమతి 40,000 రూపాయలు, తొమ్మిదవ బహుమతి 30,000 రూపాయలు, 10వ బహుమతి 20,000 రూపాయలు. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి కూడా 1,50,000 నుంచి 10వ బహుమతి 20,000 అని మొత్తం కని విని ఎరుగని రీతిలో ఈ యొక్క బండలాగుడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు గౌరవనీయులు ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాడిపత్రి చంద్రశేఖర్ గారు. ఆ యొక్క పోటీలో కూడా 50 మంది అటు తెలంగాణ రాష్ట్ర, ఆంధ్ర రాష్ట్రంలోని ఎద్దుల యజమానులు, రైతు సోదరులు పాల్గొని ఆ పోటీలను విజయవంతం చేయాల్సిందిగా కమిటీ వారి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.